సూర్యాపేట జిల్లా ఇమాంపేట గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ గురుకులాలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి విద్యార్థిని శనివారం రాత్రి పదకొండు గంటల సమయంలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆ విద్యార్థిని చాలా చురుకైనటువంటి విద్యార్థిని, బాగా చదివేటటువంటి విద్యార్థిని. ఫ్రెషర్స్ ఫేర్వెల్ డే జరుగుతున్నటువంటి సందర్భంలో సాయంత్రం ఫేర్వెల్ డే కార్యక్రమం ముగించుకొని హాస్టల్ గదిలోకి వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. విద్యార్థులు చెప్తా ఉన్నారు చాలా సమస్యల మీద స్పందిస్తుందని చెప్పేసి. హాస్టల్లో ఏదైనా మెస్ బాగాలేనప్పుడు అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు సరైన సరిగ్గా పాఠాలు చెప్పినప్పుడు కూడా ప్రశ్నించే తత్వం ఆ విద్యార్థినిలో ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ విద్యార్థిని పదకొండు గంటలకు చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కనీసం పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏరియా హాస్పిటల్కి డెడ్ బాడీని తరలించినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు వాళ్ళు సీక్రెట్గా చేయాల్సినటువంటి అవసరం ఏముందని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ విద్యార్థిని మృతి పైన మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఆ విద్యార్థి మృతి పట్ల సమగ్ర విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గురుకులాల్లో ఈరోజు ఆత్మహత్యల కేంద్రాలుగా గురుకులాలు మారుతూ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు ఈరోజు గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. గురుకులాల్లో విద్యార్థి సంఘ నాయకుల్ని రానివ్వకుండా, అదేవిధంగా ప్రజా సంఘాలను రానివ్వకుండా గురుకులాలు వాళ్ళ ఒక ఏకాధిపత్య ధోరణితో ప్రవర్తిస్తూ విద్యార్థుల చావుకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద ఉన్నతాధికారులు, ప్రభుత్వం స్పందించాలి. గురుకులాల్లో ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి అనేటటువంటి విషయం మీద సమగ్ర విచారణ జరపాలి. విద్యార్థుల జీవితాలను కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా ఆర్సీఓ గారికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు ఆర్సీఓ గారు కానీ, డీసీఓ గారు కానీ ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఏ గురుకులాలు కూడా ఏ ఒక్క రోజు కూడా సందర్శించినటువంటి పరిస్థితి ఉన్నది. విద్యార్థులతో మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ ఉపాధ్యాయులతో కనీసం విద్యార్థులు ఎలా మెలుగుతున్నారని చెప్పేసి కూడా ఈరోజు పరిశీలన చేయనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఇలాంటి తరచుగా పునరావృతం అవుతా ఉన్నాయి. ఆర్సీఓ గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఖచ్చితంగా హాస్టల్స్లలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టండి, విద్యార్థుల జీవితాలను కాపాడాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చాలామంది విద్యార్థులు అక్కడ ఆరోపిస్తూ ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి టీచర్ల వల్లనే, ప్రిన్సిపాల్ వల్లనే అక్కడ విద్యార్థిని చనిపోయిందని చెప్పేసి ఒక ఆరోపణలు, అనుమానాలు కూడా కలుగుతున్నాయి. కాబట్టి ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యుల్ని తక్షణమే శిక్షించాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.